హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. మనం మళ్ళీ భాగవతం కృష్ణకథ చెప్పుకుందాం. హరి ఏనాటికైనను మేమున్న ఈ వనము కనవచ్చునా అంటే ఈ గోపికలు మళ్ళీ ఇంకా ఉద్ధవుడితోటి ఇలా అడుగుతున్నారనమాట. ఆయనతోటి చెప్తున్నారు, ఈ కృష్ణుడున్నాడే, ఈయన ఎప్పటికైనా మా ఈ ఇక్కడ ఉన్నాం, మేము రేపల్లెలో ఉన్నాం కదా, ఈ వనాన్ని చూడ్డానికి వస్తాడంటావా? మా మనోవల్లభుడగు శ్రీకృష్ణుడు తనకు మాతో గల సంబంధమును స్మరించునా? మాతోటి ఏం సంబంధాలున్నాయో ఆయనకి కృష్ణుడికి, మా మనోవల్లభుడు మా మనస్సుని దోచుకున్న ఆ భగవానుడు ఉన్నాడే కృష్ణుడు, ఆయన మాతో గల సంబంధాన్ని స్మరిస్తాడా? ఎప్పుడైనా తలుచుకుంటాడా మమ్మల్ని? మాచే తిట్టుపడకముందే బ్రహ్మ మా నాథుని మా కడకు గొనివి తెచ్చునా? ఈ బ్రహ్మగారు ఉన్నాడే, ఈయన అక్కడికి మధురకు పంపించేశాడు మా భర్తని. అంచేత ఆయన మళ్ళీ మా చేత తిట్లు తినకుండా మా భర్తను మళ్ళీ మా కృష్ణుని ఇక్కడికి తీసుకొస్తాడంటావా? ఓ మహాత్మా, ఇన్నియూ నీకు తెలిసి ఉండునుగాన మాకు వివరంగా తెలుపుము. నీకు ఇవన్నీ తెలుసు, అంచేత మాకు ఈ సమాధానాలన్నీ నువ్వు మేము అడిగిన వాటికి నువ్వు చక్కగా చెప్పాలి నువ్వు అని చెప్పి అడుగుతున్నారు ఇక్కడ గొల్లభామలు. రమాపతి దుఃఖమనుడు సముద్రంలో మునిగినట్టి గోకులాన్ని ఉద్ధరింపుమా అనుచు ఉద్ధవుని ముందు గోపికలు శోకించారు. ఓ రమాపతి, దుఃఖమనే సముద్రంలో మేము మునిగిపోయి ఉన్నాం, అంచేత ఈ గోకులాన్ని ఉద్ధరించవయ్యా అంటూ ఉద్ధవుని ముందు గోపికలు శోకించారు. పాపం వాళ్ళు ఏడుస్తున్నారు. అంటే వాళ్ళు మానసికంగా ఇంకా కృష్ణుడి దగ్గర ఉండాలి అనే కోరిక తప్పించి వాళ్ళకి వేరే కోరిక ఏం లేదు. దాంతో ఇంకా వాళ్ళు ఈయనతోటి చెప్పుకుని ఏడుస్తున్నారు ఈ ఉద్ధవుడితోటి. అటు పిమ్మట ఉద్ధవుడి తెలిపిన శ్రీకృష్ణ సందేశం ఆలకించి వారు విరహవేదనలు విడిచి అతన్ని పూజించారు. ఆ తర్వాత అప్పుడు ఈ ఉద్ధవుడు చెప్పాడు, వస్తాడమ్మా కృష్ణుడు త్వరలోనే వస్తానన్నాడు, మిమ్మల్ని ఏం వదలడు, మీరు చాలా గొప్పవారని కూడా చెప్పాడు. మీరు మనస వాచ కర్మణ ఆ భగవంతుడి మీద శ్రీకృష్ణుడి మీదే మీరు మనస్సు పెట్టుకుని ఉన్నారు కనుక మిమ్మల్ని ఉద్ధరించడానికి వస్తానన్నాడు. మీరు చాలా మునుల కంటే, దేవతల కంటే, అందరికంటే కూడా మీ మనస్సులు చాలా గొప్పవి, మీరు చాలా మంచివాళ్ళని కూడా అన్నాడు అని చెప్పి ఇవన్నీ చెప్పాడు ఈ ఉద్ధవుడు. చెప్పేసరికి వాళ్ళు ఆ కృష్ణ సందేశం ఎప్పుడైతే విన్నారో అది ఆలకించి చక్కగా ఈయన్ని ఆ విరహ బాధని కొంత వదిలేసి ఈ ఉద్ధవుణ్ణి పూజించారట. ఇలా శ్రీకృష్ణ లీలలు వర్ణిస్తూ ఉద్ధవుడు కొన్ని మాసాలు రేపల్లెలో గడిపాడు. ఇలా ఈ కృష్ణలీలలన్నీ చెప్తున్నాడు. కృష్ణుడు అక్కడ ఏం చేసేవాడో ఏమిటో అవన్నీ వీళ్ళకి చెప్తున్నాడు. చెప్తూ కొన్ని నెలలు అక్కడ ఉండిపోయాట అవి రేపల్లెలో. పిదప నందాది యదుపొంగవులను వీడ్కొని రథంపై నెక్కి మధురకు బయలుదేరి వెళ్ళాడు. తర్వాత ఈ నందుడు మొదలైన యాదవుల్లో పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు ఉంటారుగా, వాళ్ళందరినీ విడిచి రథం ఎక్కి తను మధురకి బయలుదేరి వెళ్ళాడు. ఆ విధంగా స్థిరచిత్తంతో శ్రీహరి సంకీర్తనం కావిస్తూ వెళ్ళిన ఉద్ధవుడు పాపాలను పోకార్చేవాడు, అంటే పాపాలన్నింటినీ పోగొట్టేవాడు, శత్రుజనుల మదము అణచేవాడు, మధురాపురిలో విహరించేవాడు అయిన శ్రీకృష్ణ భగవానుణ్ణి చూశాడు. ఈయన అక్కడికి మధురకు వెళ్ళిపోయాడు ఈ ఉద్ధవుడు. వెళ్ళిపోయి ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి చూశాడు అక్కడ మధురలోను. చూసి ఉద్ధవుడు అతనితో తగురీతి మాట్లాడుతూ తనచే నందుడు మున్నగు వారు ఇచ్చి పంపిన బహుమానాలు కృష్ణ బలరాములకు ఉగ్రసేన మహారాజుకు వేర్వేరుగా సమర్పించాడు. అప్పుడు అక్కడ ఈ ఉద్ధవుడు ఏం చేశాడు, తన చేతికి నందుడు మొదలైన వాళ్ళు ఎన్నో కానుకలు ఇచ్చి పంపించారట. ఇవి బలరామకృష్ణులకి ఇవ్వండి అని కొన్ని, ఉగ్రసేన మహారాజుకి ఇవ్వండి అని కొన్ని అలా ఇచ్చి పంపించారట. ఇవన్నీ ఇలా వేర్వేరుగా సమర్పించాడు. ఉగ్రసేన మహారాజుకి విడిగా ఇచ్చేశాడు అన్నీ ఆయనకి ఇచ్చినవి. ఈ కృష్ణ బలరామకృష్ణులకి ఇచ్చినవి బలరామకృష్ణులకి ఇచ్చాడు. ఇచ్చి అలా పలికి శుకయోగీంద్రుడు మళ్ళీ పరీక్షిత్ నరేంద్రునితో ఈ విధంగా అన్నాడు. ఈ పరీక్షిత్ మహారాజు తోటి ఈ శుకయోగి చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు ఈ కథ మళ్ళీ ఇలా చెప్తున్నాడు ఇంకాను. మన్మధుడైన అంటే మన్మధులకే మన్మధుడు అంటే మన్మధుడికి తండ్రి కూడా నేను కృష్ణుడు కొడుకు మన్మధుడు అంచేత మన్మధుడికే మన్మధుడైన ఆ మన్మధుడు ఎంత అందగాడో అంతకన్నా అందమైన వాడనమాట ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు. కృష్ణుడు పూర్వం తన్ను మన్మథ క్రీడకై ఆహ్వానించిన ఆ కుబ్జాలతాంగిని శృంగారకేళిలో తృప్తి నొందింప తలచి ఆ వాల్గంటి ఇంటికి వెళ్ళాడు. ఈ కృష్ణుడు ఏం చేశాడు, ఈ శ్రీ తన్ని తన ఇంటికి రమ్మని పిలిచింది ఈవిడ, ఈ కుబ్జ. ఆ కుబ్జ పిలిస్తే, ఇప్పుడు కాదమ్మా, నాకు ఇంకా ఇక్కడ కొన్ని పనులున్నాయి, ఆ పనులు చక్కబెట్టుకున్నాక వస్తానులే మీ ఇంటికని చెప్పాడు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాట. వెళ్ళి ఆ సుందరి మందిరము, ఆ కుబ్జ యొక్క మందిరంట ఎలా ఉందంటే మణులతోటి బంగారము, పూదండలు, మంచి గంధము, మైపోతలు, నగలు, వస్త్రములు, ధూపములు, దీపములు వీటితో విలసిల్లుతూ మన్మథోద్దీపనకరంగా ఉంది. ఎంతో చక్కగా చాలా అందంగా ఉందిట ఆ ఇల్లు, ఆ కుబ్జ యొక్క ఇల్లు. ఈ విధంగా వెళ్ళిన గోవిందుడు ఇంటి నడిమి భాగంలో అందచందాలతో అలరారుతూ ఉన్న కుబ్జను చూశాడు. ఈవిడ చాలా అందంగా అలంకరించుకుని ఉంది. అలా అందచందాలతోటి ఉన్న ఆ కుబ్జను చూశాట ఆవిడ ఇంట్లో. ఆమె మన్మథ బాణంలాగా చంద్రకళ మాదిరిగా కదలాడు మెరుపు తీగలాగా సకల జగత్తులను సమ్మోహపరిచే దేవత రీతిగా వెలిగిపోతూ ఉంది. ఆవిడ ఇంకెలా ఉందో చెప్తున్నారనమాట. ఆవిడ మన్మథ బాణంలా ఉందిట. అంటే ఆయన మన్మథుడు పూబాణాలతో కొడుతూ ఉంటాడు. అంచేత పూబాణంలా అందంగా ఉందిట, చంద్రకళ మాదిరిగా ఉందిట, చంద్రుడి యొక్క కళలు ఎలా ఉంటాయో అందంగా అలా ఉందిట. ఆయన వెన్నెలలు అన్నమాట, చంద్రుడి వెన్నెలలు. కదలాడు మెరుపు తీగలా ఉందిట. సకల జగత్తులను సమ్మోహపరిచే దేవత రీతిగా వెలిగిపోతుందట. సకల జగత్తుని కూడా మోహింపజేసేటట్లుగా చక్కగా దేవతగా కనిపించింది. అలా అలంకరించుకుని ఉంది ఆవిడ కుబ్జ. శ్రీకృష్ణుడు రాగానే ఆమె సంభ్రమంతో దిగ్గున లేచింది. ఎప్పుడైతే కృష్ణుడు ఆవిడ ఇంట్లోకి వెళ్ళాడో ఆవిడ మంచం అక్కడ కూర్చునుంది. కూర్చున్నది గమనం లేచిందిట. చెలికత్తెల చేత తగురీతి వైభవోపేతంగా ఉపచారాలు చేయించింది. ఆ చెలికత్తెలను పిలిచి వాళ్ళ చేత ఈ కృష్ణుడికి ఉపచారాలు చేయించిందిట. అందమైన మేల్మి పసిడి మంచం మీద ఆయనను కూర్చోబెట్టింది. అక్కడ అందమైన బంగారు వన్నెగల మంచం ఉందిట. బంగారు పసిడి మంచం, బంగారు మంచం ఉంది. ఆ మంచం మీద ఆ కృష్ణుణ్ణి కూర్చోబెట్టిందిట. ఉద్ధవుణ్ణి మిక్కిలి ప్రీతితో పూజించి ప్రకాశించే పీఠం మీద కూర్చోమని చెప్పింది. ఈ ఉద్ధవుణ్ణి కూడా పూజించిందిట. చక్కగా ప్రేమతో పూజించి ప్రకాశించే పీఠం మీద, అక్కడ మెరుస్తూ ఉన్న ఒక పీఠం ఏదో ఉందిట, కూర్చుందుకు వీలుగా ఉండేది, దాని మీద కూర్చోమందిట. ఆమె మది ఉబలాటంతో ఉవ్విళ్ళూరింది. ఆవిడ కృష్ణుడితోటి కాలం గడుపుదామని చెప్పి ఆశపడింది. అలాగే ఆ కృష్ణుడు రావడంతో ఆవిడ ఉబలాట పడుతోందిట.
కృష్ణుడితోటి కబుర్లు చెప్పాలి, ఆయనతోటి గడుపుకోవాలని. చెలికత్తెలు ఆమెను పూలదండలతోటి, కస్తూరి లేపనంతోటి, మణులు చెక్కిన నగలతోటి, విలువైన వస్త్రాలతోటి అలంకరించారట ఆవిడ చెలికత్తెలు. విలాసవతి అయిన కుబ్జ తామరరేకుల వంటి కన్నులు గల శ్రీకృష్ణునితో సంగమింపదలిచింది. ఆయనతోటి చక్కగా ఆనందంగా ఉండాలని చెప్పి అనుకుంది కుబ్జ. యాలకులు పచ్చకర్పూరము కలిపి విలాసవతులు తయారు చేసిన హితమైన తియ్యనైన ఆసవము అంటే పరమాన్నం సేవించి మైమరచి చెలువు గుల్కు కలువల వంటి కుబ్జ కృష్ణుడిని సమీపించింది. ఈవిడ ఇలాగా యాలకులు, పచ్చకర్పూరం ఇవన్నీ కలిపి ఈ విలాసవతులు ఆవిడ యొక్క చెలికత్తెలు ఒక పరమాన్నం లాంటిది తయారు చేశారట. ఆ తయారు చేసింది సేవించి మైమరచి చక్కగా ఆనందంతో కలువల వంటి కళ్ళు గల కుబ్జ కృష్ణుణ్ణి సమీపించింది. కృష్ణుడు శృంగార రసం వెల్లి విరిసే చూపులతోటి ఈ కుబ్జ పైన ఎంతో ప్రేమను కురిపించాట. సరసపు మాటలతోటి ఆమె హృదయాన్ని కరిగించాట. పద్మముల వంటి తన చేతితో కనక కంకణ భూషితమైన ఆమె చేతిని పట్టుకొని మంచం మీద కూర్చోబెట్టాట. గట్టిగా ఆవిడని దగ్గరికి తీసుకుని ఆవిడ సిగ్గును పోగొట్టి జంకు గొంకులు మాన్పించి చక్కగా ఆవిడ్ని ఆనందింపజేశాడు. చెలువల చిత్తములను హరించే శ్రీకృష్ణుడు జాతి, కాలము, కళ, బలము, దేశము, భావము, చేష్ట, ధాతువు, ప్రాయము, గుణము, దశ, హృదయము, దృష్టి, సంతుష్టి ఇన్నిటిని ఎరిగి అనేక విధముల ఆ కుబ్జని మన్మథ సౌఖ్యాల్లో ఓలాడించి తృప్తిపరిచాట. లక్ష్మీవల్లభుడైన ముకుందుని సుతిమెత్తని తొడలు గల కుబ్జ తామర పూల వంటి తన చేతులతో గట్టిగా కౌగిలించుకొని మదనతాపాన్ని దిగ విడిచింది. చంద్రబింబముల వంటి మోములు గల ఆమె చెలులందరూ ఇది అపూర్వమైన అదృష్టమని భావించారు. ఇది ఈవిడికి చాలా మంచిగా దక్కిన అదృష్టం. ఎంచేతంటే భగవానుడితోటి ఈవిడ ఆనందిస్తోంది కలిసి. అంచేత ఇలాంటి ఆనందం ఎవరికి దక్కుతుంది? ఈవిడ చాలా అపురూపమైన ఆనందాన్ని పొందింది, అదృష్టాన్ని పొందింది అని చెప్పి చెలికత్తెలు అనుకున్నారట.
దేవర్షులైన సనక సనందనాదులెంత ధ్యానించినా కూడా అతడు దర్శింపరాని ప్రభువు. ఈ సనక సనందనాదులు ఎంతో పూజించుదామని చూసినా వాళ్ళకు కూడా కనిపించట్టేనా. అఖిల లోకములకు అధీశ్వరుడు దుర్లభుడు. ఇతడు అఖిల లోకాలకి కూడా అధీశ్వరుడు, గొప్పవాడ వాళ్ళందరి మీదను దుర్లభుడు, దొరకనివాడు. అట్టి పరమాత్ముని కమలముల వంటి కన్నులు గల కుబ్జ పూర్వం తాను సమర్పించిన మైపోతల వల్ల సమకూడిన పుణ్యవాసన చేత కలియగలిగింది ఈ అదృష్టం అని చెప్పి అనుకున్నారట. తనకు గొప్పదగు కైవల్య సంపదను ఇమ్మని అడుగక, కృష్ణ నీ పొందు విడిచి ఉండలేను, నన్ను కొన్నాళ్లు మన్మథలీలలో తేల్చుమని వాంఛించింది. ఈవిడ నాకు కైవల్యం ఇయ్యంటే ఇచ్చేవాడు భగవంతుడు, కానీ ఈవిడ నీ పొందు కావాలని చెప్పి కోరుకుంది. మాధవుడు ఆమె కోరుకున్న వరం అనుగ్రహించాడు. మదనుడు వసంతునితో పొదరింటి నుండి వెలువడే చందంగా శ్రీకృష్ణుడు ఉద్ధవునితో కుబ్జాగృహం నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. పద్మముల వంటి నయనములు గల కుబ్జ వేదములకు కూడా అందరాని దేవతా శిరోమణి అయిన శ్రీకృష్ణుని సందర్శించి కూడా మోక్ష పదవిని అడగక తుచ్చమైన విషయసుఖం ఆపేక్షించింది. ఆలోచింపగా ఆమె కర్మఫలం ఎటువంటిదో కదా. ఎంచేతంటే మన కర్మల్ని బట్టి మన నోటెంపడ మాట వస్తుంది. అలాగే ఆవిడ ఆ భగవానుడు నీకేం కావాలి అని అడిగితే నీ పొందు కావాలని కోరుకుంది, కానీ నాకు మోక్షం కావాలని కోరుకోలేకపోయింది. ఆవిడ జన్మ ఎటువంటిదో కదా, ఆవిడ కర్మఫలం ఎటువంటిదో కదా అంటున్నారు. సౌభాగ్యంలో శచీదేవిని సైతం జయించిన కుబ్జ అంటే ఈ సౌభాగ్యం పొందడంలో ఆయన తినే దేవేంద్ర పదవి అనేది అది కొన్నాళ్ళుండే పదవి. అటువంటి దేవేంద్రుని పొందింది తప్పించి శచీదేవి ఇలా భగవానుణ్ణి పొందలేకపోయింది. కానీ ఈ కుబ్జ ఆవిడ అదృష్టం కొద్దీ ఈ భగవానుణ్ణి భర్తగా పొందగలిగింది. శ్రీకృష్ణుడు జవ్వనమతిశయల్లగా మదన శాస్త్ర విధుల అనుసరించి శృంగార విలాసములనే వనవీధులలో విహరింపజేసి తృప్తి నొందించాడు. ఆవిడికి చాలా తృప్తి కలిగించాట ఈ భగవానుడు. అటు పిమ్మట కృష్ణుడు హస్తినాపురికి అక్రూరుని పంపనించిన వాడై బలరామునితో ఉద్ధవునితో కూడి అతని ఇంటికి వెళ్ళాడు. ఈ కృష్ణ భగవానుడు హస్తినాపురానికి అక్రూరుణ్ణిను ఈ బలరాముణ్ణి పంపించాలని అనుకుని ఈ ఉద్ధవుడితో కూడి అతని ఇంటికి వెళ్ళాడు. అక్రూరుడు వారిని చూడగానే లేచి బలరామకృష్ణులకు వందనం కావించాడు. ఉద్ధవుణ్ణి కౌగలించుకున్నాడు. ఆయన వారిని అందరినీ తగురీతి పూజించాడు. వీళ్ళు ఈ ఉద్ధవుణ్ణి తీసుకుని బలరాముడిని తీసుకుని ఈ కృష్ణుడు ఈ అక్రూరుడి ఇంటికి వెళ్ళారు. వీళ్ళు అక్రూరుడి ఇంటికి వెడితే ఈ ఉద్ధవుణ్ణి ఆయన కౌగిలించుకున్నట్ట. ఈ అక్రూరుడు కౌగిలించుకొని ఆయన వారిని అందరినీ తగురీతి పూజించాడు. వాళ్ళందరినీ కూడా చక్కగా పూజించాట కృష్ణుడు. ఈ అక్రూరుడు పూజించి అచ్యుతుని అడుగులు తన ఒడియందుంచుకుని ఆయన పాదాలని, ఈ కృష్ణ పాదాలని చక్కగా ఆయన ఒళ్ళో పెట్టుకున్నట్టు ఈ అక్రూరుడు పెట్టుకొని తన ఒత్తుతూ ఇట్లా అన్నాడు అక్రూరుడు. ఆయన కాళ్ళు ఒత్తుతున్నట్ట, కాళ్ళు చక్కగా పాదాలను రాస్తూ ఇలా అన్నట్ట కృష్ణుడితోటి వీళ్ళందరితోటిను, ఆర్యులారా, మీ శౌర్యం చేత కంసుడు వాని అనుయాయులు యమమందిరానికి వెళ్ళిపోయారు. మీరు ఎంతో శౌర్యాన్ని చూపించారు కనుక ఈ కంసుడు చచ్చిపోయాడు, ఆయన అనుయాయులు కూడా ఆ రాక్షసులందరూ యమమందిరానికి వెళ్ళిపోయారు. యాదవ కులం ఉద్ధరింపబడింది. అంచేత యాదవ కులాన్ని మీరు ఉద్ధరించారు నాయనలారా అని చెప్పి అన్నట్ట. మహాత్ములారా, మీరు విశ్వమునకు ఆది పురుషులు. మీరు ఈ జగత్తుందే, ఈ జగత్తుకి ఆది పురుషులు లాంటి వారు, విశ్వమునకు కారణభూతులు. ఈ ప్రపంచానికి అంతకీ మీరు కారణ జన్ములు. మీరే ఈ విశ్వాన్నంతని నడిపించేవాళ్ళు, విశ్వమయులు. కావున మీకు కార్యకారణములు లేవు. మీరు విశ్వమయులు, విశ్వమంతా మీదే. అంచేత మీకు కావున మీకు కార్యకారణములు లేవు. అంటే ఈ పని మనం చెయ్యాలి, ఇలా చెయ్యాలి అనే మీకు అవన్నీ లేవు ఏమీను. దేవా, చిత్తగించు. నీవు రజోగుణము చే సమస్తము సృష్టించి కారణరూపముతో దాని యందు ప్రవేశిస్తావు. నీవేం చేస్తావంటే రజోగుణాన్ని పొందుతావు. రజోగుణాన్ని పొంది ఈ సమస్త సృష్టిని సృష్టిస్తావు.
సృష్టించి కారణ రూపంతో ఏదో కారణం పెట్టుకుంటావు. అంటే దాన్ని ఉద్ధరించాల, ఆ లోకాలన్నింటినీ మళ్ళీ ఆనందింపచేయడం కోసానని, దుష్టుల్ని శిక్షించడానికి, మంచి వాళ్ళని రక్షించడానికి నువ్వు ఏదో కారణంతో దానిలో ప్రవేశిస్తూ ఉంటావు. కార్యరూపమైన చరాచర శరీరాలకు కారణములైన పృథివ్య వ్యాప్తోజో వాయురాకాశములు అనుగతములై కార్యరూప దేహములై తేజరిల్లు విధంగా కారణరహితుడవు. నీకు ఏ కారణం ఉండదు. నీకు ఈ దేహం తీసుకోవాలి ఈ అని చెప్పి ఈ పంచభూతాలతోటి కలయికలు అవి ఉండవు నీకు. ఆత్మతంత్రుడవు నువ్వు, ఆత్మ లాంటి వాడవు. అగు నీవు ఒక్కడవై ఉండి కూడా విశ్వరూపంతో పెక్కుగా కనపడతావు. నువ్వు ఒక్కడవై ఉంటావు అసలు, కానీ ఈ విశ్వరూపంలో చాలామందిగా కనిపిస్తూ ఉంటావు. అంటే అందరిలోనూ కూడా ఉంటాడు కదా భగవంతుడు. అంచేత నువ్వు అందరిలోనూ కూడా ఉండడం చేత ఎక్కువ రూపాల్లో కనిపిస్తూ ఉంటావు. సృష్టి స్థితి లయములు సలుపుచుండియు విజ్ఞానమూర్తి ఒకటి చేత నీవు పరిభ్రాంతుడవైన జీవుని వలె గుణకర్మబద్ధుడవు కావు. నీవు ఈ విశ్వాన్ని పెక్కుగా విశ్వరూపంలోతో పెక్కుగా కనపడుతూ ఉంటావు. సృష్టి స్థితి లయములు సలుపుతుంచుండియు ఈ సృష్టి చేస్తావు. వాళ్ళని మళ్ళీ వాళ్ళని సృష్టించిన వాళ్ళని పెంచుతావు. మళ్ళీ వాళ్ళ టైం అయిపోగానే వాళ్ళని లయం చేస్తూ ఉంటావు. ఇలా చేస్తూ కూడా విజ్ఞానమూర్తి ఒకటి చేత నువ్వు ఎంతో విజ్ఞానంతో ఉంటావు గనక నీవు పరిభ్రాంతుడైన జీవుని వలె ఈ జీవుడున్నాడే వీడు పరిభ్రాంతి చెంది అయ్యో ఇది మనకి కనిపించేది ఈ జీవులు వెళ్ళిపోయారని, కొత్త వాళ్ళు వచ్చారని ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటాడు. కానీ నీకు అలాంటి భ్రాంతి ఏమి ఉండదు. గుణకర్మబద్ధుడవు కావు. అలాంటి గుణాలు కర్మలు నీకేం ఉండవు. అందుచే నీకు బంధహేతువు కూడా కలగదు. అందుకోసానని నీకు బంధుత్వాలు అనేవి కూడా లేవు. ఈ బంధం తెగిపోయింది, ఇప్పుడు ఈ భార్య లేదు, లేకపోతే ఈ పిల్లలు లేరు, ఇప్పుడు లేకుండా పోయారు అనే ఈ బంధ కారణాలు కూడా నీకేం ఉండవు అని చెప్తున్నాడు. తర్వాత విషయం తర్వాత చెప్పుకుందామమ్మా, మళ్ళీను ఉంటాను. జై శ్రీరామ్.